కొందరు హత్యలను బాన్ కిల్లర్స్ మాదిరిగా ప్రొఫెషనల్గా చేస్తారు. మనం ఏ క్రైమ్ నవలల్లో చదవనివి, ఏ సినిమాల్లో చూడని వెరైటీ ఐడియాలతో మర్డర్లు చేస్తూ ఉంటారు. అలాంటి క్రైమ్ బ్రెయిన్ ఉన్న వ్యక్తిని చూసి మధ్యప్రదేశ్ పోలీసులు షాక్ అయిపోయారు. ఆ థ్రిల్లింగ్ స్టోరీ ఏందో చూద్దాం. డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై మధ్యప్రదేశ్లోని క్వాండా జిల్లా రాత్రి తొమ్మిది గంటల సమయం. ఓంకారేశ్వర్ సనావాద్ రోడ్డు మీదుగా కారు వేగంగా వెళుతోంది. సరిగ్గా తమ గ్రామమైన ఓంకారేశ్వర్ విలేజ్ శివార్లోకి రాగానే బ్రిడ్జి పక్క నుంచి వేగంగా కారు కాలువలోకి దూసుకెళ్లిపోయింది. అదృష్టవశాత్తు కాలువలో ప్రవాహం పెద్దగా లేదు. నీళ్ల ప్రవాహం చాలా తక్కువగా ఉంది. అదే టైంలో బైక్ మీద వెళుతున్న ఇద్దరు యువకులు కారులో ఉన్న వాళ్లను కాపాడే ప్రయత్నం చేస్తూ దగ్గరలోని మరికొంతమందిని పిలిచారు. కారులో నలుగురు వ్యక్తులున్నారు. ముందు సీట్లో డ్రైవింగ్ చేస్తున్న అభిషేక్, అతని పక్కన భార్య గరీమా ఉంది. వెనుక సీట్లో వారి కొడుకుతో పాటు స్నేహితుడి కొడుకు గౌతమ్ కూడా ఉన్నారు. నీటిలో పడగానే స్విమ్మింగ్ వచ్చిన అభిషేక్ కొడుకు గౌతములు కారు డోర్ తీసుకుని బయటకు వచ్చారు. మరోవైపు గ్రామంలోని యువకులు ముందు సీట్లో ఉన్న అభిషేక్, గరీమాలను బయటకు తీశారు. అభిషేక్కి గాయాలయ్యాయి. గరీమాకు సైతం గాయాలై స్పృహ కోల్పోయింది. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇది అక్కడ సీన్. గ్రామస్తులు వారికి సాయం చేసి ఒడ్డుకు తీసుకొచ్చారు. ఇక తమ గ్రామం వారే కావడంతో వారి బంధువులు కూడా వచ్చి సపర్యలు చేశారు. పోలీసులు తమ వాహనంలోనే బాధితులను దగ్గరలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇక ఆ క్రైమ్ సీన్ చుట్టూ బ్యారికేడ్ పెట్టి ఒక అధికారిని కాపలాగా ఉంచారు. ఇక హాస్పిటల్లో గాయాలతో ముగ్గురు కోలుకున్నారు. గరీమా మాత్రం చనిపోయింది. అక్కడే ప్రభుత్వ డాక్టర్ గరీమా మృతిపై అనుమానం వ్యక్తం చేశాడు. దీంతో వెంటనే ఆమె బాడీని పోస్టుమార్టం పంపారు అధికారులు. జిల్లా కేంద్రం నుంచి ఫోరెన్సిక్ టీంను రంగంలోకి దించారు. ఫోరెన్సిక్ నిపుణులు గరీమా మృతదేహాన్ని కూడా పరిశీలించారు. ఇటు యాక్సిడెంట్ స్పాట్ ను గమనించారు. కారును నీళ్లలో నుంచి బయటకు తీయగా ఆమె కూర్చున్న చోట చేతి గాజుల ముక్కలు పడిపోయి ఉన్నాయి. మరోవైపు పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వచ్చింది. ఆమె నీళ్లలో మునగడం వల్ల కానీ ప్రమాదం వల్ల కానీ చనిపోలేదు, హత్య చేశారని గొంతు మీద ఉన్న వి మార్కును ఫోటో తీసి పోలీసులకు ఇచ్చారు అధికారులు. ఇటు ఫోరెన్సిక్ సిబ్బంది కారు టైర్ గుర్తులను గమనించి కావాలనే కారును ఎడమ వైపుకు తిప్పి డ్రైవర్ కెనాల్లోకి తీసుకెళ్లాడు. ఎందుకంటే ఒకవేళ అదుపు తప్పినట్టయితే వీల్ ప్రింట్స్ చెడిపోతాయి. కానీ డ్రైవింగ్ చేసినట్లుగానే ప్రింట్స్ చెడిపోకుండా ఉన్నాయి. అంటే ఇది ప్రీ ప్లాన్డ్ మర్డర్ అని చెప్పారు. దీంతో హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ముగ్గురిని ప్రశ్నించారు పోలీసులు. తమకేమీ తెలియదని, తాము నిద్రపోతుండగా సడన్ గా కారు కాలువలోకి దూసుకెళ్తుండగా మెలకువ వచ్చింది. మా డోర్ని ఓపెన్ చేసుకుని బయటకు వచ్చాము. అప్పుడే ఇద్దరు మాకు సాయం చేసి పైకి తీసుకొచ్చారు. ఆ టైంలో కూడా కారు మెల్లిగా నీటిలో ముందుకు వెళ్ళిపోతుంది. అంతకు మించి మాకు తెలియదన్నారు. ఇక డ్రైవింగ్ చేస్తున్న అభిషేక్ ను ప్రశ్నించారు పోలీసులు. మొదట కహానీలు చెప్పాడు. ఆ తర్వాత గరీమా బాడీపై ఉన్న గుర్తులను చూపించి నిలదీశారు. దీంతో ఓ ఆరు గంటల తర్వాత సుదీర్ఘ విచారణ అనంతరం అసలు విషయం చెప్పాడు అభిషేక్. అతని ప్లాన్ విని పోలీసులే షాక్ అయిపోయారు. రెండు వేల పన్నెండులో అభిషేక్ గరీమాలు పెద్దలను ఎదిరించి ప్రేమ పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక కొడుకు సంతానం. అభిషేక్ బాడీ బిల్డింగ్ అంటే ఇష్టం, ఫిట్నెస్ అంటే పిచ్చి. దీంతో తనకు ఇష్టమైన దానినే ప్రొఫెషన్ గా ఎంచుకున్నాడు. దగ్గరలోని టైంలో జిమ్ను ఏర్పాటు చేసుకున్నాడు. లైఫ్ కూల్గా సాగిపోతుంది. అయితే రెండు వేల పదకొండులో తన జిమ్కు వచ్చే ఒక యువతికి అభిషేక్ దగ్గరయ్యాడు.
అభిషేక్ గ్లామర్తో పాటు ఫిట్నెస్ చూసి ఆ యువతి పడిపోయింది. ఇద్దరూ ప్రేమించుకున్నారు. సదరు యువతి ధనవంతురాలు. కారులో ఉదయాన్నే జిమ్కు వచ్చి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న తన ఇంటికి వెళ్లిపోయేది. ఇద్దరు శారీరకంగా కూడా దగ్గరయ్యారు. సదరు యువతి కారులోనే షికార్లు, టూర్లు వేసి సినిమాలకు వెళ్లేవారు. ఇద్దరు జిమ్లోనే శృంగారం నిరిపేవారు. ఆమెతో గడపాలనుకున్న సమయంలో రాత్రి జిమ్లోనే నిద్రించి సదరు యువతిని పిలిపించుకుని ఎంజాయ్ చేసేవాడు అభిషేక్. ఆమె రాత్రి పదకొండు గంటలకు ఇంటికి వెళ్లిపోయేది. ఇక అభిషేక్ ప్రియురాలి సాయంతో కారు కూడా కొన్నాడు. పిల్లాన్ని పట్టించుకోకుండా కొడుకును కూడా వదిలేసి ప్రియురాలితో ఎంజాయ్ చేయడం మొదలుపెట్టాడు అభిషేక్. ఈ విషయం కాస్త జిమ్కు వచ్చే ఆమె దగ్గరి బంధువులు గరీమాకు చెప్పారు. దీంతో ఇద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. చివరకు విడాకులు కావాలి అన్నాడు అభిషేక్. నేను ఇవ్వనని చెప్పింది. మనిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, నీ కారణంగా నా వాళ్లకు దూరమయ్యాను, నాకు ఎవరూ లేరనే కదా నువ్వు నన్ను వదిలించుకోవాలనుకుంటున్నావు, నిజంగా నన్ను వదిలేస్తే పోలీస్ కేసు పెడతానని హెచ్చరించేసింది. ఇలా గొడవలు పెట్టుకుంటూ జిమ్లోనే పడుకొని అప్పుడప్పుడు ఇంటికి వెళ్లేవాడు. కొన్నిసార్లు అసలు వెళ్లేవాడు కూడా కాదు. లేదంటే తన ప్రియురాలు ఒంటరిగా ఉంటే ఆమె దగ్గరికే వెళ్లిపోయేవాడు. మరోవైపు మనం పెళ్లి చేసుకుందామని ఆ సదరు యువతి అభిషేక్ను అడిగింది. కోట్ల ఆస్తి తనకు కలిసి వస్తుందని ఆశపడ్డాడు అభిషేక్. గరీమా ఎలాగూ విడాకులివ్వదు కాబట్టి చంపేస్తేనే బెటర్ అనుకున్నాడు. కానీ హత్య అని ఎవరూ గుర్తించకుండా హత్య చేయాలి. చివరకు తన కొడుకుతో పాటు ప్రాణ స్నేహితుడి కొడుకు ప్రాణాలు కూడా పణంగా పెట్టాడు నీచుడు అభిషేక్. గరీమాను చంపాలి కానీ పోలీసులు కూడా తాను చంపినట్లు తెలుసుకోవద్దు అనుకున్నాడు. కొడుకుకు అనారోగ్యంగా ఉండడంతో దగ్గరలోని టౌన్లో ఆసుపత్రికి డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవైన కారులో తీసుకెళ్లాడు అభిషేక్. అతని వెంట భార్య కూడా వచ్చింది. అయితే తనకు కాలు నొప్పిగా ఉందని స్నేహితుడి కొడుకు కూడా చెప్పడంతో అతని పేరెంట్స్ కూడా డాక్టర్కు చూపించమని ఇతడితో పంపించారు. దీంతో తాను చూపిస్తానని గరీమా అదే కారులో గౌతమ్ని తీసుకెళ్లింది. సాయంత్రం పూట అందరూ వెళ్లి పని ముగించుకొని రాత్రి భోజనం టౌన్లోని మంచి హోటల్లో చేసి ఇంటికి బయలుదేరారు. అయితే తన కొడుకు స్నేహితుడి కొడుకు కూడా కారులోనే ఉన్నారు. తాను ప్రమాదం చేస్తే ఇక అనుమానం రాదులే అనుకున్నాడు అభిషేక్. గరీమా చనిపోతే చాలు, మిగతా వారు బ్రతికినా పర్వాలేదులే అనుకున్నాడు. కారుని వేగంగా కెనాల్లోకి తీసుకెళ్లాడు. ఇద్దరు చిన్నారులు వెనక కూర్చున్నారు. వారి ప్రాణాలు పోతున్నా పట్టించుకోలేదు. కారు నీళ్లలో దూసుకెళ్లిన తర్వాత వెంటనే నీళ్లు రావు కాబట్టి గరీమా బయటకు వెళ్లేందుకు డోర్ తీసే ప్రయత్నం చేసింది. మరోవైపు కంగారులో బ్యాక్ సీట్లో ఉన్న చిన్నారులు డోర్ తీసుకుని బయటకు వచ్చేశారు. కాలువలో స్విమ్ చేస్తూ ముందుకు వస్తున్నారు. ఇక ప్రాణాలతో గరీమా బయటపడుతుందని భావించి కారులోనే ఆమె గొంతు పట్టుకుని నక్కటం మొదలుపెట్టాడు అభిషేక్. ఆమె గట్టిగా పెనుగులాడింది. చేతి గాజులు ఆమె చేతికి గుచ్చుకున్నాయి. కానీ బాడీ బిల్డర్ అయిన అభిషేక్ బలహీనంగా ఉన్న గరీమాను గొంతు నొక్కి చంపాడు. ఆమె స్పృహ కోల్పోగానే డోర్ తీసుకుని బయటకు వస్తున్న క్రమంలో గ్రామస్తులు కాపాడారు. ఇక స్టీరింగ్ గట్టిగా తాకడంతో నుదుటికి గాయాలయ్యాయి. దీంతో అభిషేక్ బ్రతికి బయటపడ్డాడు. కారు నీళ్లల్లో పడగానే అందులోనే గొంతు నొక్కి చంపాడు అభిషేక్. అభిషేక్ అనుకున్నట్టుగానే ఆమె కారు ప్రమాదంలో చనిపోయిందనుకుంటారని భావించాడు.
కానీ చేతికి ఉన్న గాజులు పగిలిపోవడంతో పాటు అభిషేక్ చేతి గోళ్లు గరీమా మెడపై, చేతిపై ఉన్నాయి. వి మార్క్ లాంటి నల్లటి చార ఉండడంతో గొంతు నులిమి చంపారని ఫోరెన్సిక్ టీం తేల్చింది. చివరకు పోలీసులు ప్రశ్నించడంతో నిజం ఒప్పుకున్నాడు దుర్మార్గుడు. నీ ప్రేమ పిచ్చికి కామ పిచ్చికి గరీమాను చంపి చిన్నపిల్లల ప్రాణాలు బలిపెడతావా అంటూ బంధువులు అభిషేక్ పై పోలీస్ స్టేషన్లోనే దాడి చేసి కుమ్మి అవతల పడేశారు. పోలీసుల సాయంతో అభిషేక్ ప్రాణాలతో బయటపడ్డాడు. ఈ ఘటన జరిగిన తర్వాత అతని ప్రేయసి పారిపోయింది. అయినా ఆమె హస్తం ఉందేమోనని ప్రశ్నించారు పోలీసులు. కానీ తానే స్వయంగా ఈ హత్యలు చేశానని చెప్పాడు అభిషేక్. ఈ వాటర్ మర్డర్ ప్లాన్ చేసిన అభిషేక్ తెలివిని చూసి షాక్ అయిపోయారు పోలీసులు. మరి ఇలాంటి దుర్మార్గుడికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.